గత ప్రభుత్వంలో ఏదైతే అక్రమాలు పాల్పడ్డారో సాక్ష్య ఆధారాలతో ఇందాకే ప్రభాకర్ గారికి ఓఎస్టీ విజిలెన్స్ సెంటర్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ సభించడం జరిగింది మరి శ్రీ కనక దేవస్థానంలో డిఎస్ హనుమాన్ శర్మ అక్కడ విధులు నిర్వహించుకోకుండా శారదాపేట బిల్లు నిర్వహించి ముప్పై ఏడు లక్షల డెబ్బై ఒక వేల డబ్బు దేవస్థానం చెల్లించారు ఈ రోజు ఆ డబ్బును తిరిగి వాపస్ ఇమ్మని చెప్పి వాళ్ళు ఒక లేఖ రాశారు పదిహేను రోజులు డబ్బు ఇమ్మని చెప్పి మేము ఒకటే కోరుతున్నాం అసలు శారదాపేట అనేది దిగ్ వెళ్ళడానికి అదేం ప్రభుత్వ సంస్థ కాదు మరి ఏ రకంగా అక్కడికి వెళ్లారో ఎవరు ఆర్డర్ వేసారో దీనిపైన తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద మనలో చేస్తాం ఎప్పటిగా గత ప్రభుత్వం ఎంత దుర్వినియోగం ఒక ఎగ్జాంపుల్ మరి ఇలాంటి ముప్పై లక్ష మా అనుమానం ప్రకారం ఒకరు వందల కోట్లు స్వాహా చేశారు పక్కదో పట్టించారు అంటే ఎండవర్మెంట్స్ డిపార్ట్మెంట్ కేవలం పీఠం చెప్పినట్లు స్వరూపంలో చెప్పినట్టు నేర్చుకున్నారు అంటే ఒక ప్రభుత్వ సంస్థ ఒక ప్రైవేట్ రేట్ చెప్పినట్టు ప్రభుత్వ చేతిలో ఉందంటే నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలన అంత ఇంత కాదు నాడు ఒకటే కోరుతున్నాం నాడు కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధం లేదనుకోండి కానీ ఏదైతే ఎండోర్మెంట్స్ మంత్రిగా ఉన్న బెల్లంపల్లి శ్రీనివాస్ బాధ్యత వహించాలి నాడు మంత్రిగా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు పెట్టాలి శారదాపేతం చేసిన ఈ దుర్వినియోగానికి ఎప్పటిగా ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎంక్వైరీ అయ్యాలి అంటే రాష్టంలోనే అంటే ఎక్కడెక్కడ చేశారో అభివృద్ధి పాల్పడ్డం మా తెలియట్లేదు దీనిపైన ప్రభాకర్ ఇందాకే కల్దాం ఆయన ఎప్పటికీ స్టడీ చేసి పంపిస్తా అని చెప్పి డిటెల్ గా కొంత రిపోర్ట్ తీసుకుంటా అన్నారు పూర్తిగా ఒకటే ఈ ప్రభుత్వాన్ని నాడు రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు పైన ఎటువంటి తప్పు చెప్పిన స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు ఆయన సంబంధం లేకపోయినా మరి ఈ రోజు ఈ సంబంధం గత ప్రభుత్వం చేస్తాను ముఖ్యంగా వెల్లంపల్లి శ్రీనివాస్ నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అలాగే శారదా పెట్టాన్ని ఎప్పటికైనా అందరినీ దోషులుగా చేయాలని మేము కోరుతున్నాం ఈవేళ అధికార దుర్నియోగం ఎలా పాల్పడటం చెప్పింది ఎగ్జాంపుల్ ప్రభుత్వం కాకుండా ఒక ప్రైవేట్ సంస్థగా పనిచేశారు కానీ దోషులు ఎంత ఎవరైనా సరే ఉపస్థితుల్లో మనం చేస్తాను దీనిపైన త్వరలోనే యాక్షన్ తీసుకోకడం జరిగింది ఫిఫ్ట్గా పరిశీలన చేస్తా అని చెప్పి ప్రభాకర్ మాదిగా అమలు చేస్తున్నారు